నమస్తే, welcome to R Telugu. భారత ఉపరాష్ట్రపతి పదవికి జగదీష్ ధన్కర్ ఒక మూడు వారాల క్రితమే రాజీనామా చేయడం జరిగింది. అయితే ఉపరాష్ట్రపతిగా ఎవరైనా రాజీనామా చేస్తే దాదాపు అరవై రోజుల లోపలనే మళ్ళీ ఆ పదవిలో ఎవరినో ఒకరు నియమించవలసి వస్తుంది. సో దానికి సంబంధించి ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కసరత్తు చేస్తుంది. ఆగస్టు ఒకటో తేదీ నుంచెల్లే దీనికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఇటు ఇండియా కూటమి కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, తన అభ్యర్థులను ప్రకటించే పనులు అయితే పడ్డాయి. ఇక బీజేపీ ఎన్డీఏ కూటమి ఆల్రెడీ తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఒకరిని ప్రకటించడం జరిగింది. సో అతని పేరే సిపి రాధాకృష్ణన్. అయితే ఈ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బీజేపీ కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, ఎవరైతే నార్త్ సైడ్ లో ఉన్నటువంటి అభ్యర్థులను కేటాయిస్తారు కావచ్చు అని చాలా మంది అయితే ఊహించారు, చాలా మంది అయితే అనుకున్నారు. ఎందుకంటే ఆ బీహార్ లో ఉన్నటువంటి ఈ నితీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో సో అతనికి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించి అక్కడ బీజేపీ పాగా వేయడానికి ప్రయత్నిస్తుందని, అంతేకాకుండా కాంగ్రెస్ కు సంబంధించినటువంటి ఎంపీ ఎవరైతే ఉన్నారో శశి తరూర్, సో అతనికి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటిస్తారని చాలా మంది అనుకున్నారు. కానీ ఎవ్వరు ఊహించని విధంగా తమిళనాడు నుంచి ఒక అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. సో రాధాకృష్ణన్ గారు. రాధాకృష్ణన్ గారిని ఎందుకు బీజేపీ ప్రకటించింది, అసలు బీజేపీ వ్యూహం ఏంది అని ఒకసారి మనం గమనించినట్లయితే, సో ఇంతకుముందు ఏదైతే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ ప్రాధాన్యత తక్కువ ఉంది, బీజేపీకి బలం తక్కువ ఉందని చాలా మంది వాదిస్తుంటారు. అది చాలా వరకు కరెక్ట్. ఎందుకంటే బీజేపీ నుంచి దక్షిణాది రాష్ట్రాలకు ఫండ్స్ తక్కువ తక్కువ వస్తున్నాయని, సరైనటువంటి ప్రాధాన్యత కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడికి ఇస్తలేదని సో చాలా మంది వాదిస్తుంటారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ బలపడడానికి సో ఇక్కడ పాగా వేయడానికి ఈ అడుగు వేసినట్టయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొకటి ఏంటంటే బీజేపీని ఎదుర్కొనే నాయకుడు దక్షిణాదిలో ఆ ముఖ్యంగా స్టాలిన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సో మొన్నేదైతే డీలిమిటేషన్ గురించి బీజేపీతో పోరాడిన వ్యక్తుల్లో ముఖ్యుడు స్టాలిన్. సో ఆయన ఒక్కడే కాదు, మిగతా ఏదైతే దక్షిణాది రాష్ట్రాల నుంచి ఇటు బీఆర్ఎస్ కావచ్చు, తర్వాత టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, సో మిగతా అటు కేరళ నుంచి, కర్ణాటక నుంచి అందరినీ పోగేసి డీలిమిటేషన్ గురించి అటు బీజేపీని గట్టిగా ఎదుర్కొనే ప్రయత్నం చేసిండు. సో ఇక్కడ తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ను ఎదుర్కోవాలన్నా, లేదంటే ఆ తమిళనాడులో ఉన్నటువంటి ప్రజలను తమ వైపు తిప్పుకోవాలన్నా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా తమిళ క్యాండిడేట్ ఉంటే బెటర్ అని బీజేపీ ఆలోచించే ఎవరైతే రాధాకృష్ణన్ గారిని ప్రకటించినట్టయితే తెలుస్తుంది. సో ఇదొక కారణం. ఇంకొకటి ఏంటంటే దక్షిణాదిలో పాగా వేయడానికి. సో ఇంకొకటి ఏంటంటే ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్ ఇతను ఫస్ట్ నుంచే బీజేపీకి అభిమాని. ఎప్పుడైతే ఆయన విద్యార్థి దశ నుంచి వెళ్ళి అక్కడ ఏదైతే డిఎంకే, అన్నా డిఎంకే ఎప్పుడు నడుస్తూ ఉంటాయి వాటి మధ్యలోనే, కానీ అప్పటి నుంచి వెళ్ళి ఇతన బీజేపీకి అభిమాని, బీజేపీ తరఫున ఆ అనేక పర్యాయాలు ఆయన పోటీ చేసిండు, ఒకసారి ఎంపీగా కూడా గెలిచిండు, అనేక మార్లు ఓడిపోయిండు కూడా. సో తన కొన్ని రోజుల తర్వాత ఈ ఎవరైతే రాధాకృష్ణన్ గారు ఉన్నారో ఇతని పొలిటికల్ లైఫ్ గా అయిపోయింది అనుకునే టైంకి బీజేపీ ఇతన్ని తీసుకెళ్లి అటు జార్ఖండ్ గవర్నర్ గా నియమించింది. సో జార్ఖండ్ గవర్నర్ గా పనిచేసారు, తర్వాత తెలంగాణకు సహాయ గవర్నర్ కూడా పనిచేసారు. సో ప్రస్తుతం మహారాష్ట్రకు గవర్నర్ గా అయితే పనిచేస్తున్నాడు. సో ఇలాంటి టైంలో ఆల్రెడీ గవర్నర్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని మళ్ళీ భారత ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బీజేపీ ప్రకటించింది. సో మొత్తం మీద బీజేపీ దక్షిణాదిలో పాగా వేయడానికే ఆ ఈ ప్రయత్నం చేసినట్టయితే అర్థమవుతుంది. సో ఇదే జరిగిపోయిన తర్వాత ఈ రోజు మంగళవారం రోజున సో ఇంకొకటి ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే బీజేపీ తమ అభ్యర్థిని ప్రకటించడంతో పాటు ప్రతిపక్షాలతో కూడా చర్చలు జరిపినాయి. ఏంటిదంటే ఇదే అభ్యర్థిని ఏకపక్షంగా మనం ఎన్నుకోవాలి, అందరూ ఎంపీలు కలిసి ఏకపక్షంగా ఎన్నుకోవాలని చెప్పేసి మిగతా వాళ్ళతో కూడా చర్చలు జరపడం జరిగింది. కానీ ఈ రోజు మంగళవారం రోజు ఇండియా కూటమి తమ అభ్యర్థిని కూడా ప్రకటించింది. అంటే మేము కూడా బరిలో ఉన్నాం, మా అభ్యర్థిని కూడా నిలబెడుతున్నాం అని చెప్పి కాంగ్రెస్ సంబంధించినటువంటి మల్లికార్జున ఖర్గే ప్రకటించడం జరిగింది. సో ఇండియా కూటమి తరపు నుంచి వెళ్ళి ఉపరాష్ట్రపతి బరిలో ఉన్నది ఎవరు అంటే బి సుదర్శన్ రెడ్డి. సో ఈయన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, ఆ తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి. చాలా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే వైఫల్యాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి. ఈ బ్లాక్ మనీ రిలేటెడ్ చాలా వరకు అయితే ఆ కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్తో పోరాడినటువంటి వ్యక్తి. అయితే ఇక్కడ ఏంటంటే ప్రస్తుతం అసలు ఈ ఎన్నిక ఎట్లా జరుగుతుందో ఒకసారి చూసుకుందాం. ఈ ఎన్నిక ఏదైతే లోక్సభలో రాజ్యసభలో ఉన్నటువంటి ఎంపీలందరూ కలిసి ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఆ దీంట్లో ప్రస్తుతం రాజ్యసభ లోక్సభ అంతా కలిపి ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. మూడు వందల తొంభై ఒక్క మందికి అంటే ఎక్కువ ఎవరికైతే ఓట్లు పడతాయో సో వాళ్ళే ఉపరాష్ట్రపతి అయినట్టు. ఇక్కడ ఆల్రెడీ ఎన్డీఏ కూటమికి అరవై శాతంకు పైగా ఎంపీలు ఉన్నారు. ఆల్రెడీ ఈయనకు సపోర్ట్ ఇస్తున్నారు. అరవై శాతంకు పైగా ఎంపీలు ఎన్డీఏ కూటమి అభ్యర్థికి ఆ సపోర్ట్ చేస్తున్నారు. సో ఆటోమేటిక్ గా ఇక్కడ విజయం ఏవల్ది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే లాస్ట్ స్టేజ్ లో ఏమన్నా అటు ఇటు అయితే చెప్పలేం కానీ సో సిక్స్టీ పర్సెంట్ వీళ్ళే పోటీ చేస్తున్నట్టయితే అర్థమైంది. సో ఇది ప్రస్తుతం ఇటు కాంగ్రెస్ అటు బీజేపీ ఉపరాష్ట్రపతి బరిలో తమ అభ్యర్థులు నిలబెట్టినాయి. సో ఎవరు కాబోతున్నారు ఏందనేది కొన్ని రోజులు మనకు తెలియనుంది. అంటే సెప్టెంబర్ తొమ్మిది రోజు ఈ ఎలక్షన్లు జరుగుతాయి. ఆ తర్వాత దాదాపు ఒక రెండు మూడు రోజుల్లోనే అభ్యర్థి ఎవరు గెలిచారనేది ప్రకటిస్తారు. దాని తర్వాత ఒక టైంని బట్టి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది.